Are you ready? Three, two, one. Fantastic, fantastic, congratulations, congratulations. Yes, fantastic. Congratulations. Posting ఎవరికి ఇస్తుంది చూడండి, చూడండి పోస్టింగ్ ఎవరికి ఇస్తుంది వాళ్ళు చూడండి. తెలియజేయాలి మీ కారు అది. ఈ రోజు సంగీతం, ఈ రోజు శోభ మేడంది, మనకి రేపు మనది, అవునా కదా? సలీం సార్ ఈ రోజు నాలుగో కారు తీసుకోబోతుంది. ఇప్పుడు అక్కడ నెక్స్ట్ అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు నేను.
Are you excited? Good morning leaders అందరికీ. నేను మీ Shobha Narasimha. My great appliance Oggu Saidulu Radha madam, Raju Pagilla sir, Shekhar Pagilla sir, Venkatamma madam, Venkatesh sir, Anjaneyulu sir గారు, నాగలక్ష్మి మేడం గారు. ఒక్కసారి వీళ్ళందరికీ big round of claps leader. ముందుగా నాకు జన్మనిచ్చినటువంటి మా అమ్మ నాయన కూడా ఒకసారి క్లాప్స్ ఇవ్వండి. ఇంకొకటి, మా అత్తమ్మ లేదు, అయినా కానీ మాకు పెద్ద దిక్కుగా మా ఇంట్లో మా అక్క మా బావ వాళ్ళకు కూడా ఒకసారి బిగ్ రౌండ్ ఆఫ్ క్లాప్స్. ఆ లీడర్స్ మాకు షాప్ చేంజ్ చేయడం వల్ల లైఫ్ ఈరోజు ఇట్లా చేంజ్ అయింది. మూడేళ్ల క్రితం నేను ఈ వెస్టేజ్ ఆపర్చునిటీ తీసుకోవడం జరిగింది. అది కూడా వే మనకి వాట్సాప్ స్టేటస్ ద్వారా నాకు ఈ అవకాశం అనేది పరిచయం అయింది లీడర్స్. ఆ లీడర్ పేరు వచ్చేసి ముద్ద కృష్ణ గౌడ్ సార్. ఆ సార్ వచ్చేసి మాడుగుల ఫీల్డ్ అసిస్టెంట్గా వర్క్ చేసుకుంటుండేది. సారు మనకు వెయిట్ లాస్ కోసం అని ప్రొడక్ట్ ఒకటి స్టేటస్ పెడితే, నేను కూడా లావే ఉన్నా కదా, నాకు ఇదేంది ఇదేంటిది అన్నా అని నేను రిప్లై ఇవ్వడం జరిగింది. ఆ ఒక్క రిప్లై వల్ల నేను వచ్చి ఇక్కడ నిలబడిన లీడర్స్. ఒక్కసారి సార్ కూడా big round of claps. Sir నాకు అవకాశం ఇచ్చిర్రు. నాకు ఇక్కడ ఉన్న ఆల్ అప్లయన్స్ అనేది ముళ్ళబాట వేసిర్రు. అందరికీ పాదాభివందనాలు చేసుకుంటాను సార్, ప్రతి ఒక్క అప్లయన్స్ మేడం వాళ్ళకి, సార్ వాళ్ళకి. ఎందుకంటే నేను ఈ అవకాశము తీసుకోవడం ఎందుకు తీసుకున్నానంటే, నేను చదువుకున్నా కదా, ఇట్లనే వ్యవసాయం చేయాలన్నా, ఎంతో అంతో చదువుకున్నా కదా అనిపించింది. నాకు నైన్త్ క్లాస్లో ఎయిత్ అయిపోయింది, నైన్త్ క్లాస్లో పెళ్ళి అయిపోయింది. ఆ తర్వాత కొంచెము మా ఇంటి ముందలంగానే పిల్లలు స్కూల్ పోతుండేది. ఆ పిల్లలు వచ్చి నన్ను ఇంగ్లీష్లో డౌట్లు అడిగేది. నేను అది చెప్పేది, అరే ఈ పిల్లలే చదువుతా ఇంగ్లీష్లో డౌట్లు అడుగుతారు, ఇంకా నేను చదువుకుంటే నాకు ఇంకా ఎక్కువ వస్తుందేమో అనే ఒక్కటి అక్కడ నాకు చిన్న మొలక అనేది స్టార్ట్ అయింది. దాంతో నేను మా అమ్మ వాళ్ళని మా సార్ని అడిగిన, టెన్త్ ఎగ్జామ్ రాసిన, సార్ వాళ్ళు నాకు మా సార్ మస్తు సపోర్ట్ చేసిర్రు. టెన్త్ ఇంటర్ కంప్లీట్ చేసిన. టెన్త్ ఎగ్జామ్ అయితే మా మా బాబు నాకు కడుపులో ఉండే సెవెన్ మంత్స్, అట్లా అయినా కానీ ఒక దగ్గర కింద పడినా అట్లా కూడా లేచి నేను పోయినా. ఎందుకంటే ఏదో ఒకటి సాధించాలి, నాకు జన్మనిచ్చిర్రు మా అమ్మ నాయన, ఇంతో అంతో చదివించిర్రు, నేనంటే ఏందో చూపించుకోవాలని అప్పటి నుంచి నాకు ఉండేది. అట్లా నేను ఇంటర్ అయిపోయింది, టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది. డైట్ సెట్ కూడా నేను త్రీ టైమ్స్ రాసిన, కానీ అక్కడ రాలేదు. అట్లనే వ్యవసాయం చేసుకుంటూ ఇవన్నీ నేను వ్యవసాయం చేసుకుంటూనే పని ఉన్న రోజు పొలం కాడికి పోయేది, పని లేని రోజు ఇవన్నీ చూసుకుంటుండేది. అయితే ఆ విధంగా కష్టపడిన లీడర్స్ మాకు చాలా ఇల్లు కూడా చిన్నగా ఉండే, ఆ వర్షానికి ఒక దగ్గర బకెట్లు పెట్టి ఇంకో దగ్గర కూర్చునేది. అంటే అట్లాంటి పరిస్థితి నుంచి వచ్చినాం మేము. ఇక్కడ ఏంటంటే ఎవరికైనా సాధ్యమవుతుంది అనే దాని గురించి నేను స్టోరీ చెప్తున్నా లీడర్స్. అట్లాంటి వాళ్ళకి, మాలాంటి వాళ్ళకు పేద కుటుంబము, ఇంకొకటి ఆ మారుమూల గ్రామం మాడుగుల, అక్కడి నుండి మేము ఇంత స్థాయికి వచ్చినాం అంటే ఇది పెద్ద ఇంటర్నేషనల్ బిజినెస్ అనమాట. ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నా అంటే మన చిన్న అల్లటప్ప బిజినెస్ కాదు, ఎట్లాంటి వాళ్ళు కూడా సక్సెస్ కావచ్చు. అట్లా నేను స్టార్ట్ చేసిన అప్లయన్స్ కూడా నాకు చాలా సపోర్ట్ చేసిర్రు. ఎక్కడికంటే అక్కడికి ప్లాన్స్కి వెళ్ళాను లీడర్స్. ప్లాన్స్కి వెళ్ళినప్పుడు అయితే ఒక్కొక్క రోజు తిండి లేని రోజులు కూడా ఉన్నాయి. నిజంగా ఒక సమోసా తిని వాటర్ తాగిన రోజులు కూడా ఉన్నాయి. చాలా ఇబ్బంది పడినాము ఎక్కడికైనా ప్లాన్స్కి వెళ్ళినప్పుడు. ఒక్కదాన్నే వెళ్ళేది సార్కి, ఎందుకంటే పశువులు ఉంటాయి ఇంటికాడ, అంతా వ్యవసాయం ఉంది కాబట్టి ఆ సార్కు వీలు కాకపోయేది కాబట్టి నేను ఒక్కదాన్నే వెళ్ళేది. ఎంత దూరం పోయినా, ఎంత ఎక్కడికంటే అక్కడ నాగర్ కర్నూలు పోయినా, అక్కడ మేడ్చల్ పోయినా, చాలా చాలా తిరిగినాము. తర్వాత మేడము సబీనా మేడం బిజినెస్లకి లాగిన్ అయిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్ళినాము. ఒక్కొక్క దగ్గరికి పోయినప్పుడు అయితే చాలా మాటలు అన్నారు లీడర్స్. ఎట్లా అంటే ఈమెకు అవసరమా ఇది, ఇంతో అంతో షెల్ఫ్ ఉంది కదా చేసుకొని బతికితే అయిపోతుంది, ఈ తిరుగుడు ఎందుకు అని చాలా మంది అవహేళన అవహేళన అబ్బబ్బా అసలు.
నా నా పేరు వచ్చేసి సిహెచ్ నరసింహ శోభ. మా uplines Saidul sir, Radha madam, Venkatesh sir, Venkatamma madam, Rajupala Shekhar sir. మేము షాపు చేంజ్ చేంజ్ అయ్యింది. చేంజ్ చేయడం వలన ఈ కార్ తీసుకోవాల్సి జరిగింది. మేము వ్యవసాయంలో చేసి చేసి ఈ గుణంగా ఈ ప్రొడక్ట్ మా పొలంలో గుణంగా వేసాము. అందువల్ల ఇళ్ళకు రావడం జరిగింది. మాకెంతో పోయినసారి కాకుండా ఈసారి ఎక్కువ దిగుమతి వచ్చింది. దానివల్ల ఈ ప్రొడక్టు మేము వాడుకున్నాం. ఇంకా మా మేడం నేను పెళ్లి చేసుకున్నప్పుడు ఎయిత్ చదివింది. నేను ఇంటికి వచ్చినాక నేను చదివిపించిన.
వ్యవసాయం చేసుకుంటూ మా మేడాన్ని, మా పిల్లలు, చిన్న పిల్లగాడు ఇంటికాడ పెట్టి పోయి ఎగ్జామ్ రాసేది, టెన్త్ క్లాస్ ఎగ్జామ్. అట్లాంటి పరిస్థితుల్లో మేము అన్నీ ఎదుర్కొని కొన్ని కొన్ని మెట్లు ఎక్కుకుంటూ ఈ ఈ అవకాశం thank you sir.
So ఒకసారి మన జోష్ చూపిద్దామా? చూపిద్దామా? Are you excited? So fantastic, excellent. So మీరు జోష్ ఉండండి, మీ కార్ నింపడానికి మేము రెడీగా ఉంటాం. సో నా పేరు శేఖర్ పగిలా. ఇది మా మన టీంలో ఎన్నో కారు? పన్నెండు. ఒకసారి గట్టి క్లాస్ కొట్టండి. సో ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది నిజంగా. అక్టోబర్ ఇరవై రెండు ఆ రోజు మేడం వచ్చేసి మనకు ఇవి అంటే ఇక్కడ మన వెస్టేజ్లో జాయిన్ కావడం జరిగింది అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటిలో. కానీ మేడం చాలా స్ట్రగుల్ పడింది నిజంగా. మేడం ప్లేస్లో ఎవరున్నా కానీ బ్యాక్ అవుతుంది. కానీ ఈరోజు వచ్చేసి మొక్కవన్న దీక్షతోటి సో ఈరోజు వచ్చేసి కార్ తీసుకుంటుందంటే మామూలు విషయం కాదు. సో నిజంగా శోభ మేడం చూస్తే నాకు చాలా గర్వకారణంగా ఉంటుంది. ఎందుకంటే నిలబడ్డది, పడింది, నిలబడింది. మీరు కూడా అంతే, ఎప్పుడైతే మనం పడడం గొప్ప కాదు, లేవడం గొప్ప. సో ఈరోజు వచ్చేసి మేడం మీ అందరూ ఆదర్శంగా తీసుకోండి. సో ఈరోజు వచ్చి పదకొండు లక్షల వరకు కార్ తీసుకుంది. సో బయట చూడండి, ఎవరైనా ఎక్కడ ఉందా? బయట ఎక్కడ లేదు, కానీ ఇక్కడ ఉంది. వెస్టేజ్ అండ్ బిల్డింగ్ టీంలో మాత్రమే మనకు షాప్ చేంజ్ చేయడం ద్వారా మనకు కార్లు వస్తాయి. సో మీరు కూడా చేయాల్సిన పని ఒకటే ఒకటి. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు మాకు కాల్ చేయండి, పూర్తి వివరాలు మేము చెప్పగలుగుతాం. సో లీడర్స్ మీరు చేయాల్సింది ఏంటంటే మరొకసారి శోభా మేడం ఒకసారి మీ యొక్క ఇంత కష్టపడి ఇంత కార్ అచీవ్మెంట్ అయినందుకు వాళ్ళకు ఒకసారి మనం వాళ్ళకు కృతజ్ఞత భావంతో వాళ్ళకు ఒకసారి మన చప్పట్లతోటి వాళ్ళకు ఎంకరేజ్ చేయాలి. Once again my hearty congratulations Narasimha sir and Shobha madam. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది first car, కానీ ఇలాంటి కార్లు మీ టీంలో ఎన్నో రావాలి.
Thank
మీరు కూడా బెంజ్ కార్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తాను. Thank you. Back to the host.
you.